పరకామణి చోరీ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు టీటీడీ మాజీ చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి. ఈ కేసులో సిఐడి విచారణకు హాజరైన ఆయన విచారణకు పూర్తిగా సహకరించామన్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని, తనను పొలిటికల్ గా దెబ్బకొట్టేందుకే కొంతమంది తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. తప్పు చేసిన వారిని గుర్తించి శిక్షించాలన్నారు. దాదాపు గంటన్నర పాటు వైవి సుబ్బారెడ్డిని సిఐడి అధికారులు ప్రశ్నించారు.
మాట ఇప్పుడు తర్వాత నేను మా పీరియడ్ అయిపోయినాకనే నా దృష్టికి వచ్చింది. దీన్ని బయటికి రాకుండా ఎవరు తొక్కిపెట్టారో, అధికారులా, దానికి విజిలెన్స్ డిపార్ట్మెంటా, ఎవరు వాళ్ళు ఎవరు అనేది నిర్ధారణ చేయాల్సింది మీరు. మీరు తేల్చినాక కోర్టు ఏ విధంగా నిర్ణయిస్తే దాని ప్రకారం చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇది మంచి ఇదిగానే ఉంటుంది. కాకపోతే దీన్ని పొలిటికల్ రంగాల మీద కార్యక్రమం చేయొద్దు. టీటీడీ లడ్డు విషయంలో కానివ్వండి, పరకామణి విషయంలో కానివ్వండి, కేవలం మా ప్రభుత్వం టైంలో జరిగింది కాబట్టి మమ్మల్ని అందరినీ దోషులుగా చిత్రీకరించే కార్యక్రమం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. నిజంగా మీరు ఎంక్వైరీలు చేస్తున్నారు కాబట్టి దోషులు ఎవరో తేల్చండి, వాళ్ళ కోర్టు ద్వారా శిక్షలు పడేటట్టు చర్యలు తీసుకోండి, దానికి మేము సహకరిస్తామని చెప్తున్నాం కదా. అక్కడ లడ్డు విషయంలో సిట్టుకు కానీ, ఇక్కడ పరకామణి విషయంలో సిఐడికి కానీ మేము సహకరిస్తామని చెప్తున్నాం. వాళ్ళ నిర్ధారణ తేల్చనీయండి, అందుకే మనం సహకరిస్తున్నాం. మనం తప్పు చేసింటే వాళ్ళకి ఎందుకు ఆ విధంగా సహకరిస్తామని చెప్తాం. మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము ధైర్యంగా వాళ్ళు ఎప్పుడు పిలిచినా వచ్చి వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నాం.